మనం అధికారంలో ఉంటే ఒక రకంగాను, ఎదుటి వాళ్ళు అధికారంలో ఉంటే ఒక రకంగా ఉండటం అనేది వైఎస్ఆర్సీపీకి ఒక అలవాటైతే, ఆ పార్టీలో ముఖ్యంగా ఛానల్ సాక్షి పేపర్ పాపం జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోవడంతో అసలు పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే సాక్షికి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, సాక్షిలో పనిచేసే వాళ్ళంతా కూడా వివిధ కార్పొరేషన్స్లో పనిచేస్తారు. అంటే అల్లుడు సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు వాడు ఇష్టాసారంగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఇప్పుడేమో అధికారంలో లేకపోయా. చూడండి, వైసీపీ అధికారంలో ఉంటే తగ్గని వేడి, పందెం కోళ్ళు, కాలు దువ్విన కోడి పుంజులు అని ఒక హెడ్డింగ్ వేశాడు. మరి ఇలా వైసీపీ అధికారంలో లేకపోతే చూడండి ఏం చేశాడంటే, క్యాసినోల కోళ్ల పందాలు, ఊరు వాడ యథేచ్ఛంగా పందాల జోరు, జోద క్రీడలు, ఇక రికార్డింగ్ డ్యాన్సులు అవి ఇవి అని చెప్పేసి మొత్తం మీద అంటే ఏదో కూటమి ప్రభుత్వం దగ్గరుండి ఆడిస్తుంది అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా అదిగో రఘురామకృష్ణరాజు గారు కోడిని పట్టుకెళ్తున్నాడు, కోడి ఆట పందాలు ఆడిస్తున్నాడు, అది ఇది. అలాగే వైసీపీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, జనసేన అంటే కూటమికి సంబంధించిన నాయకులు ఎక్కడైనా కోడి పందాల బరిలో ఉంటే ఆ వీడియోస్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో ఈ కోడి పందాల ఆట, కృష్ణా జిల్లా ఈ మూడు జిల్లాలలో, ఉమ్మడి ఈ మూడు జిల్లాలలో కోడి పందాల ఆట అనేది ఈ రోజు నుంచి కాదు, అనాది నుంచి వస్తున్నటువంటి ఆచారం అది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, పోలీసులు చెప్పినా చూసి చూడనట్టుగా పోతారు తప్ప నుంచి వాళ్ళ సంస్కృతిని వాళ్ళు కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్న సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. ఒకవేళ నన్ను అరెస్ట్ చేసి లోపల పెట్టినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఫోన్ చేసి మా వాళ్ళని విడిపించాలి, నువ్వు ఎందుకు అరెస్ట్ చేస్తావా ఇది అని చెప్పేసి పోలీసుల మీద మాట్లాడిన సందర్భాలు కోకొల్లలో ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఆడియో కాల్స్ కూడా బయటికి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే తమిళనాడులో జల్లికట్టు వాళ్ళకి ఎంత ముఖ్యమో ఆ జల్లికట్టుని ఆ జంతువుల హింస కింద దాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి హైకోర్టు వెళ్తే హైకోర్టు ఆ తీర్పు ఇస్తే దాన్ని సుప్రీంకోర్టుకు సవాల్ చేస్తే దాని మీద ఏదైతే చెన్నాపట్నంలో బీచ్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. సరే, మొత్తం మీద ఆ ఉద్యమానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తలొగ్గాయో ఏదో కానీ మొత్తం మీద జల్లికట్టు అనేది వాళ్ళ యొక్క తెలంగాణ అంటే తమిళియన్స్ యొక్క క్రీడగా మారిపోయింది. ఆ ప్రాబల్యం చిత్తూరు జిల్లాలో ఉంది. సంక్రాంతి సందర్భంగా చిత్తూరు జిల్లాలో ఏదైతే చెన్నాపట్నానికి దగ్గరగా ఉన్నటువంటి జిల్లాలు చిత్తూరు, నెల్లూరు జిల్లాలలో ఇప్పటికి కూడా వాళ్ళంత జల్లికట్టు చేయకపోయినా ఆ యొక్క ఆవులకి ఆ తెలుగుదేశం పార్టీ జెండాలు లేకపోతే వైసీపీ జెండాలు అవి కట్టేసి jagan బొమ్మలు, చంద్రబాబు నాయుడు బొమ్మలు పెట్టేసి వాళ్ళ ఆవుల్ని బయటకు వదలటం, వాటిని పట్టుకోవడం కోసం ప్రయత్నాలు చేయటం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడ ఆ సాంప్రదాయం అక్కడ ఉంది. ఇక రాయలసీమ లాంటి ప్రాంతాలలో బండ్లు లాగటాలు, ఎద్దులు బండ్లు వెనక్కి రివర్స్ గేర్స్ వెళ్ళటాలు, లేకపోతే ఎద్దుల పందాలు జరగటాలు, ఇలాంటివి రాయలసీమ ప్రాంతాల్లో ఉంది సంస్కృతి అనేది అక్కడ కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా కృష్ణా, గుంటూరు ఇలాంటి ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు ఈ కోడి పందాలు, అలాగే జోదం, గుండాట, ఇంకా అక్కడ సంబంధించినటువంటి ఆటలు వాళ్ళు ఆడుతుంటారు. ఇక శ్రీకాకుళం, విజయనగరం అంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలోకి వెళ్తే అక్కడ ముఖ్యంగా పేకాట, లోనా బయట ఆట, లేకపోతే కొన్ని పేకాటలు అవి వాళ్ళు అక్కడ ఆడుతూ ఉంటారు. అంటే ఇది వాళ్ళ ప్రాంతాల సంస్కృతికి, వాళ్ళ యొక్క ఉన్నటువంటి సరదాల కోసం దాన్ని వాడుకుంటూ ఉంటారు చాలామంది. అయితే ఇది కొంత వ్యసనం కూడా ఉండి కొంతమంది పెద్ద ఎత్తున ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఇందులో మంచి ఉంది, చెడు ఉంది. ఎందుకంటే పరిమితి మించినటువంటి సరదా కూడా ఎప్పుడైనా కూడా ప్రమాదకరమే. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరగలేదా అంటే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళ నాయకులు దగ్గరుండి ఆ కోళ్ళను బరుల్లో దింపి, పందాల్లో దింపి గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి, డబ్బులు కోట్ల రూపాయల చేతులు మారిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ అయితే గతంలో గుడివాడలో ఏం జరిగిందని అంటే, గుడివాడలో మన గుడివాడ గుట్కా అంటే మన కొడాలి నాని ఏకంగా ఏదో గోవాలో ఉండేటువంటి క్యాసినో కల్చర్ని తీసుకొచ్చేసి అక్కడ ఏర్పాటు చేశాడు. పేకాట ఆడటం, అట్లాగే అంటే ఒక అడ్వాంటేజ్ టెక్నాలజీని డెవలప్మెంట్ చేశాడు మన గుట్కా నాని. గోవాలో ఉన్నటువంటి క్యాసినోలు తీసుకొచ్చి ఇక్కడ ఆడిచ్చాడు. సో దాన్ని తప్పు పట్టారు తప్పనిచ్చి, సాధారణంగా ప్రభుత్వాల అధికారంలో ఉన్నప్పుడు జరిగేటువంటి ఈ యొక్క కోడి పందాలు కానీ లేకపోతే వీటిని ఎవరు కూడా తప్పు పట్టల. అట్లాగే గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో ఈ రికార్డింగ్ వాటి రికార్డింగ్ డ్యాన్సులు అంటారు కానీ డాన్సులు, ఎందుకంటే రికార్డింగ్ డ్యాన్సులు వేరు, ఈ యొక్క స్టేజ్ డ్యాన్సులు వేరు. ఎందుకంటే రికార్డింగ్ డ్యాన్సులు అంటే మీకు తెలిసిందే, ఒంటి మీద బట్టలు లేకుండా చేసేటువంటి డ్యాన్సులు. అయితే ఇప్పుడు ఏంటనంటే మామూలుగా ఏదో ఒక స్టేజ్ పెట్టుకొని డ్యాన్సులు వేసేయి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఆర్కెస్ట్రాలు వస్తున్నాయి, అట్లాగే ఈ మధ్య లేటెస్ట్గా బర్త్డేలకు వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు ఇంకా అడ్వాంటేజ్ టెక్నాలజీ వచ్చి ఎవరైనా నాయకుడు చనిపోతే నాయకుడు దినం రోజు కూడా ఈ యొక్క ఆర్కెస్ట్రాని ఏర్పాటు చేస్తున్నారు. అంటే రానున్న రోజుల్లో కొత్త కొత్త మేళవింపులు అలవాటు చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగింది కూడా ఆర్కెస్ట్రా లాంటివి వాటిని జరిగాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగి వాటిని చూసి కూడా ఏమీ తెలియనట్టుగా ఇవాళ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నాయకులు, అలాగే సోషల్ మీడియా వాళ్ళు పెద్ద ఎత్తున ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని చెప్పండి. గత 5 ఏళ్ళు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా జరిగింది ఇదే. కాకపోతే మీరు ఒక అడుగు ముందుకు వేసి ఏం చేశారయ్యా అంటే ఆ గుడివాడలో క్యాసినో కల్చర్ని తీసుకొచ్చారు, గోవా నుంచి అమ్మాయిని తీసుకొచ్చారు, అదొక వ్యాపారాన్ని చేశాడు. కాకపోతే ఎందుకంటే మన వాళ్ళు ఎలాగో ఈ వ్యాపారంలో అడ్వాంటేజ్ ఉంటారు కదా, అడ్వాన్స్ టెక్నాలజీని వాడాడు కొడాలి నాని. దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇది ఏళ్ల సంస్కృతి నుంచి వస్తున్నటువంటి పందాలు ఇవి. ఈ కోడ పందాలు కానివ్వండి, లేకపోతే ఆర్కెస్ట్రా డాన్సులు వేయటం కానివ్వండి, లేకపోతే గుండాట ఆడటం కానీ, లేకపోతే అక్కడ తీర్థాల దగ్గర ప్రభలు కట్టడాలు కానీ, ఇవన్నీ కూడా వేల సంవత్సరాల నుంచి వస్తున్న సంస్కృతే. ఈరోజు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు ఆపేయండి, దాన్ని పూర్తిగా బంద్ చేయండి. లేకపోతే గతంలో ప్రభుత్వాలు నిషేధించి పోలీసులు పంపించినా కూడా పోలీసులు వస్తున్నారంటే పరిగెత్తిన వాళ్ళు ఉన్నారు, తోటలోకి పరిగెత్తిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ సహజంగా జరిగేటువంటి విషయాలే. కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తమిళియన్స్కి ఎట్లాగైతే జల్లికట్టు వాళ్ళ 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 యొక్క ఆ తమిళ యొక్క అధికార క్రీడని వాళ్ళు భావించారో, వాళ్ళ ఆత్మగౌరవాన్ని అని చెప్పి దాన్ని భావించారో, ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ కోడి పందాలు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సరదా జరిగేటువంటి ఒక సంబరాలు. అయితే ఏది కూడా పరిమితిని మించి, ఇప్పుడు ఒకడు కాస్తాడు ఎచ్చలకు పోయి 10 లక్షలు 15 లక్షలు, ఇది పరిమితిని మించిపోయేదనేది తప్పు, అదే ప్రమాదకరం. ఆ మైండ్ సెట్ ఉన్నవాడు ఆన్లైన్ గేమ్స్ ఆడి కూడా కోట్ల రూపాయలు పోగొట్టుకుని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి దేనైనా ఒక సరదాని ఒక లిమిట్లో ఉంచుకోవాలి. కాబట్టి గతంలో మేము చేస్తేనేమో సంసారం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తే వ్యభిచారం అని అనటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ముఖ్యంగా సాక్షి యాజమాన్యానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోవడంతో పాపం జీతాలన్నీ ఇవ్వటము, అట్లాగే ఈ సర్క్యులేషన్ పడిపోవటము, దీని ద్వారా సాక్షి యొక్క టీఆర్పీ రేటింగ్ పడిపోవటము, అలాగే సాక్షి ఛానల్కి వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఆగిపోవటంతో పాపం ప్రస్తుతం సాక్షి యాజమాన్యం చాలా ఇబ్బందులకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే భారతిరెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సొంత డబ్బులు జీతాలు ఇవ్వాలంటే పాపం చాలా ఇబ్బంది. ఎందుకంటే గతంలో మంది సొమ్ముతోటి కంపెనీలు పెట్టినాడు, మంది సొమ్ములతో సూట్ కేసు కంపెనీలు పెట్టినాడు, మంది సొమ్ము అడ్డంగా దోచినోడు ఇలా సొంత డబ్బులు ఇవ్వాలంటే కొద్దిగా బాధగా ఉండటంతో మళ్ళీ మన ప్రభు అధికారంలో ఉంటే మన ఇష్టాసారంగా చేయొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రస్తుతం ఇలాంటి కథనాలు రాస్తున్నారు. అమ్మ, గత 5 ఏళ్ళు ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాకపోతే మీరు కొద్దిగా సోషల్ మీడియాలో ఆ వీడియోస్ని పోస్టులు చేసి కొద్దిగా సైకో ఆనందాన్ని పొందుతున్నారు తప్పనిచ్చి మీ అంత స్థాయి దిగజారిపోయి మీ కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళలాగా దిగజారిపోయే బెట్టింగ్లు అయితే నడవలేదు. గతంలో పురాతన నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని వాళ్ళు కొనసాగించారు.